నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మీ పేరు ఏంటి మేడం?
నా పేరు గీత. నేను ఇక్కడ పోస్ట్ మార్టం డ్యూటీ నేను చేస్తూ ఉంటాను.
ఏదో చాలా బిజీగా వర్క్ చేసుకుంటున్నట్టున్నారు.
మామూలే అండి, అవన్నీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అని రాస్తూ ఉంటామండి.
ఓకే ఓకే మేడం, ఈ రోజుల్లో చిన్న కష్టం వస్తేనే చనిపోవాలి, సూసైడ్ చేసుకోవాలని ఒక ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది.
అవును మేడం,
మీరు mortuary లో చాలా మంది కూడా పోస్ట్ మార్టం చేస్తూ ఉంటారు కదా, ఎలాంటి బాడీలు అయితే మీకు దొరుకుతుంటాయి?
చేస్తూ ఉంటాం. మాకు అంటే ఎక్కువ మాకు సూసైడ్ దొరుకుతుంటాయి, యాక్సిడెంటల్గా జరుగుతుంటాయి. మామూలు ఏదైనా సమస్య వచ్చినా కూడా చిన్న చిన్న ఏజ్లోనే తొందరగా వాళ్ళ ఫీలింగ్స్ వచ్చి హ్యాంగింగ్ అంట, పాయిజనింగ్ అంట, తర్వాత అది బర్నింగ్ అంట, అట్లా వాటర్లు అది డోనింగ్ అంట, అలాంటివన్నీ జరుగుతుంటాయండి.
అబ్బా,
అలాంటివి ఎక్కువ వస్తుంటాయి, మేము చేస్తూ ఉంటాము.
చేస్తుంటారు.
చేస్తూ ఉంటామండి.
ఒక్కసారి మనం అక్కడికి వెళ్దామా?
వెళ్దామండి.
రండి మేడం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
సార్ మీ పేరు?
నా పేరు బండి దొరబాబు మేడం.
దొరబాబు. ఇక్కడ ఏం చేస్తుంటారు సార్?
మేడం నేను మామూలుగా హాస్పిటల్లో ఎంఎన్ఓ మేడం. సో ఈ మధ్య ఇక్కడ పిఎం అసిస్టెంట్ ఎవరు ఉండే లేదు మేడం. మనమే నా ముందున్న అతను రిటైర్డ్ అయిపోయాడు. ఒక 15 నుంచి నేనే చేసుకుంటా వస్తాను మేడం. రీసెంట్గా వచ్చి ఈ అమ్మాయి వచ్చింది
అదే ఇందాక మాట్లాడుతున్నాను.
మేడం.
ఎన్ని ఇయర్స్ ఉంది సార్ మీరు?
నేను ఇక్కడ 16 ఇయర్స్ అయింది మేడం.
16 సంవత్సరాల నుంచి.
16 సంవత్సరం నుంచి హాస్పిటల్లో ఉన్నాను మేడం. 15 నుంచి ఈ వర్క్ చేస్తున్నాను మేడం. అప్పుడు అది ప్లస్ ఈ ఉంటే వీడ
ఓకే, అయితే మీ సర్వీస్ అంతా కలిసి 16 సంవత్సరాలు.
16 సంవత్సరాలు మేడం.
16 సంవత్సరాలు చాలా చూసేసి ఉంటారు ఇక్కడ.
చాలా అంటే చాలా మేడం.
చాలా, ఎందుకంటే బయట మనం చూసేది ఒకటైతే హాస్పిటల్లో చావును నుంచి బయట పడడం చూసింటారు, చావులు కూడా చూసింటారు ఇక్కడ.
మేడం చూసి
అలాంటి సిచ్యువేషన్ లో మీరు చెప్పే మాటలే మోటివేషన్ గా ప్రతి ఒక్కరు తీసుకుంటారు సార్. 100%లో 99% కూడా ఇప్పుడు చనిపోవాలి, లేకుండా ఉంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఇలాంటివి ఎక్కువ చూస్తుంటాం.
మేడం
దాని మీద అవేర్నెస్ తీసుకురావడానికి మేమైతే ఇక్కడికి రావడం జరిగింది.
మేడం
మీ మాటల్లో కొంతమంది అయినా కనెక్ట్ అయ్యి అక్కడ సూసైడ్ అనే ఒక థాట్ నుంచి బయటపడతారని కోరుకుంటున్నాను సార్.
మేడం
ఇది mortuary రూమ్ కదా మేడం, వస్తానే ఫస్ట్ మీ ప్రాసెస్ ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం దగ్గరికి రండి.
ప్రాసెస్ బాడీని తీసుకొస్తాము. బాడీని తీసుకొచ్చిన వెంటనే దీని మీద పడుకోబెడతాము.
అంటే ఆ ఇటుకు రాయి దేనికంటే అది తల కింద?
తల కింద పెడతాము. అది
ఓకే,
తల కింద పెడతాము. సో ఆ బాడీ ఏమనేది ఫస్ట్ ఆ కేసు తెలుసుకుంటాం.
యాక్సిడెంట్ కేసు అనుకోండి madam. For example accident case మనం ఇంజరీస్, మెయిన్ ఇంజరీస్ మనం ఐడెంటిఫై చేస్తాం.
for example
అందులో వీళ్ళు రావడం కూడా ఓరెంజెస్ వీళ్ళు వస్తారు, మీకు తెలియదు ఏముంది, సన్నగా పోయాడంటే ఎవరు ఉండరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధ అనేది ఉంటుంది. సో దాన్ని మాత్రం ఇంజరీస్ ఐడెంటిఫై చేస్తాం, ఎక్కడెక్కడ ఏమి ఇరిగినాయి ఏమని. నెక్స్ట్ మన స్టేషన్ నుంచి ఒక పేపర్ తెస్తారు, బాడీ సెంట్ పోస్ట్ మార్టం అని, inquest body sent post mortem తెస్తారు. వాళ్ళు ఒక ఆర్టీ అయితే వాళ్ళు ఏం చెప్తారు అంతవరకు.
ఒకవేళ పాయిజన్ తీసుకుంటారు కొంతమంది, పాయిజన్ తీసుకొని డెత్ అయిన వాళ్ళకు దాంట్లో వాళ్ళు ఏం మెన్షన్ చేస్తారంటే విశ్రాంతి అంటారు. ఆ విశ్రాంతి ఉన్నప్పుడు మనం మా సూపరింటెండెంట్ గారికి చెప్పేసి ఆ డాక్టర్ ఒక డాక్టర్ని అలర్ట్ చేసుకొని డాక్టర్ గారు ఉంటారు, ఆయన ఏం పార్ట్ తీయమంటే ఆ పార్ట్ తీసి మనం కెమికల్ పంపిస్తాం మేడం.
ఓకే, ల్యాబ్కి పంపిస్తారా?
Compulsory madam.
Compulsory ఏదైనా.
దాని రిపోర్ట్ ఏదంటే మళ్ళీ రిటర్న్ వచ్చి డాక్టర్ గారు చూస్తారు మేడం.
ఎన్ని రోజులకి వస్తుంది సార్ ఆ రిపోర్ట్?
అది వీళ్ళు పోలీసులు పంపించదాన్ని బట్టి ఉంటుంది మేడం.
పంపించేదాన్ని బట్టి. సార్ ఒక్కసారి ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట.
మేడం
చూస్తేనే చాలా భయం అనిపిస్తుంది.
మేడం
మీ ప్రాసెస్ కాబట్టి ఒకసారి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది మామూలుగా surgical blade madam.
Okay, blade
Blade, ఈ బ్లేడ్తో ఓపెన్ చేస్తాం మేడం.
ఎక్కడి నుంచి సార్? ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారా?
ఇప్పుడు మామూలుగా ఒకవేళ హ్యాంగింగ్ అనుకోండి మేడం, ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
ఓకే
ఇక్కడి నుంచి హ్యాంగింగ్ వరకు దాంట్లో మళ్ళీ విజిల్ ఆడింది అనుకో కంపల్సరీ ఓపెన్ చేసుకోవాలి.
ఓకే.
సో హ్యాంగింగ్ హయ్యర్ బోన్ చూస్తాము. చూసిన తర్వాత విజ్రా డాక్టర్ గారు ఏమేమి చెప్తారో అది తీసి చేస్తాం.
ఈ బ్లేడ్ దానికి యూజ్ చేస్తారా?
పోతుంది మేడం. అట్లే
అమ్మో సార్, ఏం చాలా భయం అనిపిస్తుంది
మాకు అలవాటు అయిపోయింది మేడం చేసి చేసి చేసి.
సార్. ఓకే సార్, కాకపోతే మనము కూడా బిగినింగ్ అప్పుడు
కొన్ని కొన్ని సందర్భాలు మేము కూడా బాధపడిన టైంలు ఉంటాయి మేడం, ఖచ్చితంగా ఉన్నాయి.
బాధపడి ఉన్నాయా?
కొన్ని టైంలు ఒక చిన్న పాపను రీసెంట్గా అంతా ఒక 2 years back వాళ్ళ తల్లి చంపేసింది.
ఏం తల్లి చంపేసిందా?
చంపేసింది అనేది ఆ పిల్లలు చెప్పలేదన్నమాట.
ఓకే
సో మనమే ఎట్నో ఆమె గట్టిగా దబాయించాడు. ఆ బిడ్డనాడ పండేసి ఆ పాపకు ఇది తీయాలంటే కొంచెం ఆటోమేటిక్గా ఆయన కొంచెం చాలా బాధగా ఉంటుంది.
సార్, మీ కళ్ళల్లోనే వస్తుంది కదా సార్.
నిజం మేడం, చూసినాను మేడం, అనుభవించినా కానీ
ఎంత వయసు ఉంటుంది చిన్న బిడ్డకి?
2 years అంతే అంతే కదా పాప ఉంది 2 years
2 years
so mortuary చేసే వాళ్ళకు కూడా మనసు అనేది ఉంటది.
మేడం.
వాళ్ళు అనుకుంటారు అంతేగాని.
కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మీకు. ఈ ప్రాసెస్ దీని గురించి చెప్తారా?
ఇది మేడం, ఇది తల ఓపెన్ చేసేదానికి మేడం.
దేనికి అది?
తల ఓపెన్ చేసేదానికి హెడ్ ఇంజరీ.
ఇది సార్ ఇసూది.
ఇది సూచన లాస్ట్ ఇయర్.
ఓకే.
ఈ తల ఏం చేస్తామంటే ఈ సర్జికల్ బ్లేడ్ ఉంది కదా మేడం, దీంతో తల ఈట ఓపెన్ చేస్తుంది. దీన్ని చేసిన తర్వాత డైరెక్ట్గా దీంతో కొడితే కొంచెం గలీజ్ అయిపోతుందని చెప్పేసి దీంతో ఒక మార్క్ అనేది పెట్టుకుంటాం అనమాట.
అంటే ఇలా ఇలా
ఇట్లా వేయడంలో ఒక మార్క్ అనేది పెట్టుకుంటాం. పెట్టుకుని దీంతో కొట్టినా సింపుల్గా వచ్చేస్తుంది.
ఇదే కార్పెంటర్ల దగ్గర ఎక్కువ ఉంటది.
అది రెండో కార్పెంటర్ మేము.
అదే మామూలుగా యాక్చువల్ చెప్పాలంటే కార్పెంటర్లు రంపంతో ఇలా
అవును మేడం, అవును.
అదే అండి, అదే మేడం అది
తెంపడానికి కట్ చేస్తారు.
అది రెండో వాళ్ళు కార్పెంటర్, మేము రెండో కార్పెంటర్ అంతే.
రెండో కార్పెంటర్లు.
సో దీన్ని చేసి ఇట్లా వేసి కొన్ని వేసినామంటే నీట్గా ఓపెన్ అయిపోతుంది.
ఎముక అనేది బయటికి వస్తుంది.
అమ్మా భయమే.
దాంట్లో ఏమవుతుందంటే ఆ ఓపెన్ అయిపోయినాక డాక్టర్ గారు దాంట్లో ఏమైనా ఇంజరీస్ ఏమున్నాయి అనేది దాంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది బాగా.
ఓకే ఓకే, ఎవరన్నా కొట్టారా అనా?
కొట్టినప్పుడు లోపల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కావడం, సో ఏ సైడ్ క్లాట్ అయింది అనేది డాక్టర్ గారు తెలుసు.
ఓకే
దాన్ని బట్టి డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇస్తారు. ఆ ఫినిష్లో ఏం చేస్తామంటే సూచన వేసేదానికి, ఇది కుట్లు వేసేదానికి
మళ్ళీ అట్లా సెట్ చేసి పైన కనపడకుండా సూచ్ చేస్తారు.
ఓకే,
నీట్గా సూచన వేసి ప్యాక్ చేస్తాం మేము.
ప్యాక్ చేసేస్తారు.
ఓకే. కాకపోతే లాస్ట్ చివరి చూపు అంటే స్నానాలు చేయించడాలు కానీ వాళ్ళ సాంగ్యం ఉంటది కదా, హిందూ కానీ ముస్లిం కానీ సాంగ్యాలు ఉంటాయి.
అవును మేడం, చేసుకోవచ్చు మేడం.
ఇట్లా mortuary చేసిన తర్వాత కుట్లు స్టిచెస్ అవన్నీ స్నానం చేయించకూడదు అని అంటారు, నిజమేనా?
అది కొంతమంది చేస్తారు మేడం, కొంతమంది అట్టేం లేదు.
అదేం లేదండి, చేసుకో
నాకు తెలిసిన అంటే ఎక్కువ బాడీని షేక్ చేయకూడదు.
ఎందుకు
మనము సూచన వేసిందాం కదా, ఎంత ఇది వేసినా కూడా అడసు బ్లీడే కాకుండా నీట్గా పెట్టుకొని చేసుకోవచ్చు, తప్పేం లేదు మేడం.
చేసుకోవచ్చు?
విజ్రా చేస్తే ఏం ఉండదులే. ఒకవేళ హయాడ్ బోన్ ఇక్కడ తీస్తే మాత్రము కళ్ళల్లో నుంచి, ముక్కులో నుంచి, నోట్లో ఇట్లా వచ్చేస్తుంది.
అది కాదు మేడం,
ఇక్కడ మాత్రం చేస్తే, ఇక్కడ విజ్రా కడుపుకు కానీ తలకు కానీ చేస్తే అంత ఏం ఉండదు. సూచర్స్ వేస్తే కొంచెం నీట్గానే వేస్తాం కాబట్టి ఒక్కటి మాత్రం ఇక్కడ గొంతు దగ్గర చేస్తే మాత్రమే వస్తుంది. నోట్లో కానీ ముక్కులో కానీ బ్లీడింగ్ వస్తుంది.
సూచన మాత్రం నీట్గా ఉంటుంది మేడం, ఇబ్బంది ఉండదు.
సూచర్ వేసినా వేయకన్నా అది ఆటోమేటిక్గా కదిలిస్తే వచ్చేస్తుందండి.
అంటే అంత బ్లడ్ ఉంటుంది.
ఉంటుంది కదా, స్ట్రక్ అయ్యి అక్కడే ఉండిపోతుంది.
బ్లడ్ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తాం కదా, కిందికి వెళ్ళదు, పైనే ఉంటుంది కాబట్టి అది ముక్కులో నుంచి నోట్లో నుంచి వచ్చేస్తుంది.
మెయిన్ వచ్చి ఎలాంటివి ఎక్కువ వస్తున్నాయి ఇక్కడికి? డ్రంక్ అండ్ డ్రైవా, క్రైమా, లేకుండా ఉంటే సూసైడ్లా?
సూసైడ్ వస్తుంటాయి.
సూసైడ్లు ఎక్కువ మేడం, సూసైడ్లు ఎక్కువ. అది ఆర్టీ అనేది యాక్సిడెంట్
సూసైడ్
అది వాళ్ళ ఇది కదా, పట్టించుకోవాలి.
కేసులు అనేది అది మామూలు, దాన్ని మనం అసలు అది వాళ్ళనట కర్మ కావచ్చు, లేకపోతే దేవుడు అని రాతరా కావచ్చు, లేదా వీడి పోయే స్పీడ్ బట్టి ఉంటుంది. ఈ సూసైడ్ వస్తాయి కదా, ఓ మందు తాగడము, ఆత్మహత్య అంటే ఇంకా ఏమంటారు, హ్యాంగ్ ఊరి వేసుకోవడము, అవి ఉంటాయి మేడం.
ఎక్కువ మోస్ట్లీ సూసైడ్.
సూసైడ్స్ ఉంటాయి
మేము చనిపోయినాము ఆడికి అయిపోయింది అనుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ అన్యాయం అయిపోయింది అనేది ఎవరికి అర్థం కాలే.
అంతే మేడం. వాళ్ళు ఏదో అర్థం కావడం లేదు. ఇప్పుడు బ్రతికేదానికి ఎన్నో అవసరాలు పడచ్చు మేడం. దాన్ని చనిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రి కానీ వాళ్ళ భార్య ఉంటారు కదా మేడం, వాళ్ళు ఎంత బాధపడతారు అనేది వాళ్ళు అప్పుడు ఆలోచించరు. అది క్షణికావేశం ఉంది, అయ్యో చనిపోవాలా చనిపోవాలా.
అవును నిజమే. చనిపోవాలన్న ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి హాస్పిటల్కి వచ్చి చూడండి. బ్రతకడం కోసం ఎంతెంతో చేస్తున్నారు, ఎంతెంతో కష్టపడుతున్నారు. ఒక్కరోజు బతికినా చాలు అని చెప్పి వెంటిలేటర్ల మీద పడుతున్నారు, గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు.
ఓ మేడం, వెంటిలేటర్ మేడం
అంత అందమైన జీవితాన్ని ఒక్క నిమిషంలో చంపేసుకుందాము అయిపోయింది అని అనుకుంటారు. కానీ వాళ్లకు ఉన్న బాధ్యతలు కూడా చంపేసినట్టే.
మేడం అంతే కదా మేడం,
తల్లిదండ్రులు, బిడ్డలు అవన్నీ కూడా బతకడంలో చూపించాలి ఆ ధైర్యం, చచ్చిపోవడంలో అయితే.
మేడం అంతే కదా. చనిపోవడంలో అది పిరికితనం మేడం. బ్రతికి కష్టమైన సుఖమైన ఏదైనా కానీ అనుభవించాలి.
అవును నిజమే.
దాని ఉంటే దేవుడు దానికి ఒక మనకు ఇచ్చిన జన్మకు సార్థకం ఉంటుంది మేడం.
అవునవును.
అది మేడం.
చనిపోవాలని అనుకుంటే ఈరోజు మీరు ఉండరు, నేను ఉండరు. ఏదో సిచ్యువేషన్ లో బాధలు అనేది ఉంటాయి.
లేదు మేడం, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటాయి మేడం అది
ఏదో ఒక సిచ్యువేషన్ లో ఎందుకు ఈ జీవితం, చనిపోతే బాగుంటది అని అనుకుంటాం.
మేడం.
బాధ్యతలు, బిడ్డలు
అదే కదా మేడం, బిడ్డలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, కష్టపడి కని పెంచి ఒక రేజు తెచ్చింటారు.
ఎంతో కష్టపడి ఉంటారు పుట్టినప్పటి నుంచి అంత బిడ్డ అవ్వడం కోసం.
కష్టపడి నువ్వు ఒక్క 2 నిమిషాలు ఆలోచించకుండా పోయి నువ్వు చేస్తే వాళ్ళ తల్లిదండ్రి మళ్ళీ ఆ పెయిన్ అనేది వేరేగా ఉంటుంది.
ఓకే.
పోస్ట్ మార్టం చేసేటప్పుడు జెంట్స్ కొంచెం లైట్ గా ఆ భయంతో ఆల్కహాల్ తీసుకొని నిద్రపోతారు, లేకుంటే నాకు నిద్ర పట్టదు అని చెప్తారు, అవునా కదా?
అవును అవును,
అప్పుడు లేడీస్ మీరు అలాంటప్పుడు ఇది చేసిన తర్వాత మీకు నిద్ర అనేది పడుతుందా?
మాకు ఇవి చాలా చూసి అలవాటు అయిపోయిందండి. ఫస్ట్లో నేను కూడా ఇలాగే ఒకసారి భయపడేదాన్ని. తర్వాత తర్వాత చూస్తూ చూస్తూ చేస్తూ నాకు అలవాటు అయిపోయింది. నాకు అటువంటిది ఏం ఉండదండి. ఇప్పుడు వాళ్ళంటే తాగుతారు, నిద్రపోతారు, మనం ఏం చేస్తాము, ఏం చేయలేం కదా. దానికి అలవాటు పడాలా, అలవాటు పడినాను. నాకు అలాంటివి ఏం లేవండి, చేస్తాను.
నిద్ర పడుతుంది.
నిద్ర పడుతుంది, తింటాను, ముట్టుకుంటాను. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు. వాళ్ళకి పట్టుకుంటే వస్తారేమో, పట్టుకుంటా, ఇలాంటి ఏ ఫీలింగ్స్ లేవండి నాకు.
ఇప్పుడు సొంత బంధువులే చనిపోతే శవాన్ని ముట్టుకోవాలన్నా కూడా భయపడతారు.
భయపడతారండి.
అలాంటిది మీరు ముట్టుకోవాలి, డ్రెస్సులన్నీ రిమూవ్ చేయాలి.
చేయాలి, తీయాలి, అన్నీ చేయాలి, అన్నీ చేస్తానండి. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు. నేను ఆల్మోస్ట్ మనం కూడా అక్కడ పోయే వాళ్ళమే, మనకు అలా జరిగేదే, అలా అన్ని పట్టించుకోకూడదు.
నిజమే.
రేపు మనం ఇప్పుడు వాళ్ళని చూస్తే మనకి ఎవరో ఒకరు చూస్తారనే ఫీలింగ్తో నేను చేస్తానండి.
ఇంట్లోకి వెళ్తే కాళ్ళు చేతులు కడుక్కొని పసుపు నీళ్ళు చల్లుకుంటాం. మీరు డే అంతా ఇక్కడ ఉంటారు, స్నానం చేసేదానికి ఛాన్స్ లేదు. మార్నింగ్ చేస్తే మరి ఇంటికి వెళ్ళినంత వరకే, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు స్నానం చేయాలి. అలాంటప్పుడు హైజెనిక్ గా ఉండడానికి మీరు ఏమైనా ప్రికాషన్స్ అయితే తీసుకుంటారా?
ఏం లేదండి. ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ నుంచి డ్యూటీ చేస్తాము. అసలు ప్రికాషన్ తీసుకోవడానికి మనకు ఛాన్స్ ఉండదు. కంపల్సరీ ఇంటికి వెళ్ళాల్సిందే, స్నానం చేయాల్సిందే. స్నానం చేసి ఇంట్లోకి వెళ్తానండి. ఇంకా వేరేది ఏం ప్రికాషన్స్ నేను చెయ్యను, తీసుకోను కూడా, అంతే.
ఓకే. ఇప్పుడు శ్మశానానికి వెళ్తూ ఉంటారు అంత్యక్రియలు చేయడానికి, ఇంటికి వచ్చి గాలి ఏమన్నా సోకుతుందేమో, దయ్యమే పట్టుకుంటారేమో అని ఒక భయంతో చాలా మంది ఉంటారనమాట. మీరు ఆ బాడీ పక్కనే నిద్రపోవడము జరుగుతుంది, అవన్నీ చేస్తారు. మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు కానీ ఏమో గాలి సోకుతుందేమో అలాంటివి ఏమన్నా మీకు భయాలు ఉన్నాయా బిగినింగ్ లో కానీ?
ఫస్ట్లో ఏమో ఒక్కసారి నేను పిఎం చేసి చూసి నేను కళ్ళు తిరిగి పడిపోయాను, అంతేగాని అంతకు మించి ఇంకా తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ నుంచి కంటిన్యూ అయింది. పిలుచుకొచ్చారు, చూపించారు, నేర్పించారు. నాకు ఎప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదు. అదొక్క ఫస్ట్ టైం చూసినా భయపడినాను, కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పటి నుంచి అదే అండి లాస్ట్. తర్వాత ఏది కూడా లేదు, నాకు ఏ ఫీలింగ్స్ లేవు అసలు. ఇక్కడే పడుకుంటా, ఇక్కడే తింటా, ఇక్కడే ఉంటా, ఏం అట్లా ఫీలింగ్స్ ఏం రావండి నాకు.
బాడీలో కొన్ని తొందరగా చనిపోయిన వెంటనే ఇక్కడికి తీసుకొస్తారు, కొన్ని స్మెల్ వచ్చేస్తాయి.
అవి ఎట్లంటే 3-4 డేస్ అయిపోయిన తర్వాత వస్తుందండి. అది 1 డే అయింది, ఈరోజు చనిపోయినాడు అతను, చూసుకోలేదు, దాన్ని మర్చిపోయారు, ఎవరో పట్టించుకోలేదు, ఎవరన్నా చూసి తీసుకొస్తారు కాబట్టి. సో ఈ రోజు అంతా ఎండలో ఉండు, నీళ్ళలో పడో లేకపోతే వర్షానికి తడిసో అది బ్యాడ్ స్మెల్ కొన్ని బాడీ డీకంపోజ్ అయిపోతే బాడీ అది బ్యాడ్ స్మెల్ అనేది స్టార్ట్ అవుతుందండి. అప్పటికప్పుడు అయితే ఫ్రెష్ అయితే ఏం ఉండదండి, నీట్గానే ఉంటుంది. మనం ఎట్లా ఇదైపోతామో అది వెంటనే చూసుకొని తీసుకొస్తే నీట్గా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, స్మెల్ ఏమి ఉండదు. ఒకవేళ 3-4 రోజులు గడిస్తే కానీ పురుగులు పడే అవకాశం ఉంటుంది, స్మెల్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఫ్రెష్ అయితే ఏముండదు.
ఓకే. బాడీ అంతా పురుగులు పట్టిపోయి అలాంటి సిచ్యువేషన్ లో చూస్తున్నారా పురుగులు కూడా చేసినారా?
చేసినానండి, చేసినాను. అవి మామూలు పురుగులు కాదండి, ఇంత ఇంత లావు ఇంత ఇంత పొడవు ఉన్న పురుగులు కూడా చేసాము.
ఏంది ఇంత ఉంటాయి?
ఒక పక్క మా మీద పాకుతా ఉంటే మేము చేస్తూ ఉంటే చేసినామండి అలాంటివి కూడా. కానీ వాళ్ళు చనిపోవడమే పెద్ద ఇది అనుకుంటారు. దాని తర్వాత వాళ్ళని ఎలా కోస్తారు, ఎలా ఇది చేస్తారు, వాళ్ళకి బట్టలు ఉండవు, అలాంటి స్టేజ్లో మాకు ఇట్లా చేస్తారు అనేది వాళ్ళకి తెలియదు. మనం చేస్తాం కాబట్టి అది మనకు తెలుస్తుంది. వాళ్ళు చనిపోయినాంలే అయిపోయిందిలే అని వాళ్ళు అనుకుంటారు. కానీ వాళ్ళకి చాలా క్రూరంగా ఇదిగా చేస్తారండి. చూడలేని పార్ట్స్ అన్ని చూసేస్తారు. వాళ్ళు ఎంత ఇదిగా ఉంటారు కదా.
ఓకే.
కానీ ఇక్కడికి వస్తే అలాంటివి ఏమి ఉండవండి.
అవును, బట్టలు కప్పుకొని సిగ్గును కాపాడుకుంటారు.
ఆల్మోస్ట్ అందరూ చూస్తారు. అందరు చూస్తారు, పోలీసు వాళ్ళు, డాక్టర్స్, వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా. జెంట్సే ఆల్మోస్ట్, ఇంతకుముందు జెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరికి చూపికను ఎంత మెయింటైన్ చేస్తారండి. ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కనీసం మొహం కూడా కనపడకుండా కవర్ చేసుకుంటారు. కానీ ఇక్కడికి వస్తే ముస్లిం లేదు, ఏమీ లేదు, ఏది లేదు, అన్ని తీసి చేస్తారండి. అట్లా కొంతమంది అది అనుకుంటారు, కానీ దాని తర్వాత ఎట్లా చేస్తారనేది వాళ్ళకి అర్థం కాక అట్లా క్షణికావేశంలో అట్లా చేసేసుకుంటారండి.
నిజమే, మన మానం కాపాడుకోవడం కోసము
కదా ఆ మానం అసలు ఎంత బీభత్సంగా ఉంటుందండి.
ఫస్ట్ ఇచ్చేసింది ఏంటంటే,
ఫస్ట్ చేసింది అత్తకు కోడలికి అత్త నరికింది కదా, తల నరికింది కదా, అది
ఓకే, అత్త కోడలు తల నరికేసింది.
నేను ఫస్ట్ టైం చేసిన కేసు అండి. నేను నాకు జాబ్ రాకముందే నేను ఇక్కడ ఎఫ్ఎన్ఓగా పనిచేస్తున్నా. అప్పుడు ఫస్ట్ చేసిన కేసు నేను అదే చేశాను, దాంతోనే నేర్చుకున్నాను నేను ఫస్ట్.
తల లేకుండా ఉత్త మొండెం ఉంటే మీకు
మొండం ఉంటే నేను సెట్ చేసినానండి. అది తల సపరేట్ ఉండింది కదా, ఆ సపరేట్ తీసి ఆ మా తలకి మొండానికి అంటించినానండి. ఊరికి జస్ట్ పెట్టి నేను చేశాను, పిఎం చేశానండి.
సరే, తల పక్కన ఉంది, ఓకే, ఆ మొండెం ఉంది కదా, అది చూసి తల లేకుండా చూసి భయపడలేదా?
లేదండి, భయపడలేదు,
ఓకే, ఆడవాళ్ళలో కూడా చాలా ధైర్యం ఉంది, మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది.
ధైర్యం ఉందండి, చాలా ధైర్యం ఉంది.
ఇప్పుడు మీరు పోస్ట్ మార్టం చేసేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ లేకుంటే వాళ్ళ బంధువులు కానీ చేసేటప్పుడు కొంచెం మెల్లిగా చెయ్యి అలాంటి మాటలు ఏమన్నా అంటారు?
అంటారండి, కనీసం మాకు అట్లీస్ట్ వద్దు అని అంటారు. కానీ వాళ్ళు వద్దు అన్నంత మాత్రాన మనం ఇచ్చేయం కదా.
అంటే వాళ్ళు ఏమైపోయిందంటే నా బిడ్డ ఇంకా బతికే ఉన్నారు అనుకొని మెల్లిగా చెయ్యి, అలాగా ఏమన్నా తెలిసి తెలియని అమాయకత్వంతో ఏమైనా చెప్పిన మాటలు ఉన్నాయా?
చెప్పినారు. మొన్న రీసెంట్గా కూడా మా అబ్బాయి ఒక 1 వీక్ ముందు కూడా మేడం, అది మా అబ్బాయి బతుకున్నాడు, మా అబ్బాయి బతుకున్న వాడిని పోస్ట్ మార్టం చేసి ఇచ్చినారు అని చెప్పి అంటారు. అంత దెబ్బలు కొడుతుంటాం, దీనితో కొడుతుంటాము, ఇవన్నీ ఓపెన్ చేస్తాము, అప్పుడన్నా వాళ్ళకి స్పర్శ రాదా బతుకుంటే?
అదే కదా, మీరు అన్ని టెస్టులు చేసి
ఎందుకు చేస్తున్నారు? కొద్దిగా ఏదైనా మనకి సూది గుచ్చుకుంటేనే అబ్బా అని లేస్తాము, ప్రాణం ఉంటే. ఒకవేళ అది ప్రాణం లేకపోతే ఎంత కొట్టినా ఎంత చీల్చినా ఏం వాడు లేచి చెప్పొచ్చు కదా మేడం. అలాంటివి కూడా జరిగి ఉన్నాయి.
అమాయకత్వం
రీ పోస్ట్ మార్టం లాగా కూడా మాట్లాడినారు సార్, మా అబ్బాయి బతుకున్నట్టే పోస్ట్ మార్టం చేసినారు, మా అబ్బాయి లేచి పిలుస్తున్నాడు సార్, మాకు చేయి ఊపుతున్నాడు, కాలు, అలాంటివి కూడా చెప్పారండి మాకు.
అంటే వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారు, ఆ బాధలో.
డిప్రెషన్ లో ఉంటారు కొంతమంది, మామూలు ఇంకా దానికి ఏం చేయలేం మేడం మనము. కానీ దానికి అర్థమయ్యేలా మనం చెప్పుకోవాలి వాళ్ళని.
నిజమే. ఈ మధ్య కాలంలో స్టూడెంట్స్ టీచర్ కొట్టారనో లేకుంటే ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామనో, ఇంకా రీసెంట్గా చూస్తే అనంతపూర్లో కూడా ఒక స్టూడెంట్ స్కూల్ పై నుంచి కూడా దూకేసాడు అనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్న పిల్లలు మీరు ఏం చెప్తారు మోటివేషన్ గా?
నా మోటివేషన్ అయితే అండి, ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎన్నో ఆశ పెట్టుకొని పంపించింటారు స్కూల్స్ కానీ కాలేజీలు కానీ, అందరు ఏదో ఒకటి మైండ్ పెట్టుకునే కదా మనల్ని పంపిస్తారు.
ఏదో ప్రైజ్ అవుతారని.
అలాంటప్పుడు ఏం చేయాలా? ఒక టీచర్ కొట్టినాడంటే ఎందుకు కొడతాడండి? మనం చదువుకోలేదు, మనం పైకి రావాలా, మన అమ్మ నాన్నలు వెయిట్ చేస్తుంటారు, మనం ఏదో కొన్ని కళలు నేర్పిస్తాము, చేస్తాము, చూస్తాము, నా బిడ్డ ఇట్లా చేస్తాంది చదువుతాందని ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు కదా. మీరు వచ్చి చదవకుండా చేయకుండా రాయకుండా ఉంటే ఎందుకు ఏమనేసి ఒకవేళ ఒక దెబ్బ కొడితే భయపడి చదువుతారనేసి టీచర్ కొడతారండి. అంతేగాని వాళ్ళ కోసం కొట్టరు కదండి, మన కోసమే కదా, మన పేరెంట్స్ కోసమే కదా.
ఏమన్నా మాట్లాడితే డిప్రెషన్ మాకు, లేదా మాకు స్ట్రెస్ అని ఆ డైలాగులు చెప్తాండ్రు.
ఎందుకు స్ట్రెస్ అండి? మీ పేరెంట్స్ కోసం స్ట్రెస్ కావాలి కానీ వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఎందుకండి అని నేనైతే చెప్పడం అండి. నువ్వు బాగా చదువుకుంటే టీచర్ ఎందుకు కొడతారు?
ఓకే,
నువ్వు చదువుకోకపోవడం వల్లే కదా ఎగ్జామ్ ఫెయిల్ అవ్వడము. నువ్వు బాగా చదువుకుంటే ఈరోజు ఎందుకు చావాల్సిన కారణం వస్తుందండి?
చిన్న వయసులోనే చాలా జీవితాన్ని చూసేస్తున్నారు మీరు.
చాలా జీవితాన్ని చూసేసాను, చేసినాను కూడా మేడం.
అదే మీరు చెప్పే ఒక్కొక్క మాట వింటుంటే నాకే గూస్ బంప్స్ వస్తున్నాయి. మీ చిగ్గు చేసేవాళ్ళు మీరు ఎలా చేస్తున్నారు అనేది మీ మాటల్లోనే మాకు తెలుస్తుంది. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలండి?
చెయ్యాలి మేడం, తప్పదు. నాకు ఇద్దరు పిల్లలండి.
ఇద్దరు పిల్లలు. వాళ్ళకి మీరు ఈ పని చేస్తున్నారని తెలుసా?
తెలుసు, మా పిల్లలకి నా వీడియోస్ కూడా చూపించానండి.
చూపించారా?
వాళ్ళు భయపడినారు, మళ్ళీ చూపించలేదు.
మీ హస్బెండ్ రియాక్షన్ ఏంటి?
మా హస్బెండ్ రియాక్షన్ అయితే వద్దనే చెప్పారండి. అన్నిటికీ ఇట్లా భయపడుకుంటూ పోతే ఆడదానికి విలువ లేదు అని చెప్పేసి అన్నిట్లో ఉండాలా అని చెప్పి నేను ఒక్కటే సమాధానం చెప్పినానండి.
ఓకే
ధైర్యం నాకుంది, చేస్తాను అని చెప్పి చెప్పినాను. మా ఆయన కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారండి.
ఓకే, మీ అలాంటి వాళ్ళు భయపడకుండా ముందుకు వస్తేనే అన్ని రంగాల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు.
అవునండి.
నిజంగా చాలా తెలియని విషయాలన్నీ చెప్పారు మాకి.
Thank you
అది కాకుండా మోటివేట్ చేశారు, సూసైడ్ చేసుకుంటే ఇలా ఉంటుంది మీ పరిస్థితులు అని చెప్పి చాలా చక్కగా చెప్పారండి. Thank you so much.
thank you.
చూసాం కదండి, ఇంట్లో ఎంతో గారాబంగా పెరిగింటాం. చిన్నప్పుడు స్నానాలు చేసి ఇచ్చేటప్పుడు ముక్కు ఇలా స్ట్రైట్గా రావాలని, అవయవాలని చాలా చక్కగా ఉండాలని చెప్పి మసాజులు చేసి మనల్ని మా అమ్మ నాన్న అంత ప్రేమగా పెంచితే ఒక చిన్న సూసైడ్ అనే ఒక ఆలోచనతో మనం చనిపోతే అంత్యక్రియలు ఇంత దారుణంగా ఉంటాయి, ఆ పోస్ట్ మార్టం ఇంత దారుణంగా మనల్ని సుత్తులతో కొట్టి అలా చేస్తుంటారు. ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ అనిపిస్తుంది. ఒక్కసారి సూసైడ్ ఆలోచన వస్తే ప్రతి ఒక్కరు దయచేసి హాస్పిటల్కి వచ్చి ఒక్కసారి చూడండి. బ్రతకడం కోసం ఎంతెంతో చేస్తున్నారు, వెంటిలేటర్స్ మీద కొన ప్రాణాలతో కొటకలాడుతున్నారు. వీళ్ళని చూసైనా సరే మన నిండు జీవితాన్ని సూసైడ్ అనే ఒక ఆలోచనతో బలి చేసుకుంటున్నాం. దయచేసి ఈ ఆలోచన ఎవ్వరూ చేసుకోవద్దండి. మీకు ఈ అవేర్నెస్ ఎందుకు తీసుకొచ్చామంటే చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో సూసైడ్ ఒకటే దారి అని చెప్పి సూసైడ్ చేసుకుంటుంటారు. అలాంటి వాళ్లకు కొంచెమన్నా ఈ వీడియో చూసిన తర్వాత బతుకు మీద ఆశ కలిగించడం కోసం మాత్రమే మేము అయితే ఈ వీడియో చేస్తున్నాం.